దైవిక ప్రేమను చూపి ఏ విధము చేతనైనా అగ్నిలో నుండి లాగినట్టు కొందరినైనా రక్షింప బద్ధులమై ఉన్నాము, బాధ్యులమై ఉన్నాము. ఎందుకంటే దేవుడు ఆయన సిలువ ఓన్లీ యూదులకో లేకపోతే కొంతమందికో కాదు, ఎల్ల జనులకు సిలువ. ఎంతమంది రక్షింపబడితే అంతమంది విషయంలో సిలువ సార్థకమైనట్టే. స్తోత్రం. మనం ఎంతమంది ఆత్మలను రక్షిస్తామో అంతమంది విషయంలో సిలువ సార్థకమైనట్టే. ఎంతమంది రక్షణ పొందకుండా పోతారో వాళ్ళ విషయంలో సిలువ వ్యర్థమైనట్టే, ప్రభు ప్రయాస వ్యర్థమైనట్టు. దీన్ని మనం దృష్టిలో పెట్టుకొని ప్రభు సిలువ వ్యర్థము కాకుండానట్లు అన్యజనులకు కూడా ఆయనను ప్రచురపరచవలసినటువంటి బాధ్యత, అన్యజనులను గూర్చిన చింత కూడా మనం కలిగి ఉండాలి. ఈ స్పృహ ప్రతి క్రైస్తవుడి గుండెల్లో ఉండాలనేది ఈరోజు దేవుడు చెప్పదలుచుకున్న పాఠం. చచ్చినా కూడా ధనవంతుడి గుండెల్లో సాటి మనిషి పట్ల మమత రాలేదు, సమాజం పట్ల స్పృహ రాలేదు వాడికి. వాడి సంపాదన ఏందో, వాడి డబ్బేందో, వాళ్ళ ఇంటోళ్ళేందో, వాడు బాగేందో, వాడు బతకటం ఏందో. కానీ అది ప్రేమ కలిగిన జీవితం కాదు. వాడి ఇంటి వాకిటకి, ధనవంతుడు వాకిటికి లాజరును పంపించాడు చూడు దేవుడే. అది ఆ ధనవంతుడికి దేవుడిచ్చిన చివరి ఆప్షన్, చివరి అవకాశం. ఆ ఒక్క లాజరికి అంత రొట్టె ముక్క పెట్టినట్టయితే వాడి గతి ఏమగునో మనం తర్వాత ఊహించేవాళ్ళం. ఆ ప్రేమ, అంత ప్రేమ, గోరంత ప్రేమ వానికి చూపినట్టయితే ఏమో ఆ ఒక్కదాన్ని బట్టి వాణ్ణి ఆ విశ్రాంతిలోనికి తీసుకునేవాడేమో. లేదే, వీడి స్వార్థపూరితమైన జీవితం. చచ్చినా కూడా వాడు చచ్చినా కూడా వాడి స్వార్థం చావాలా చూడు. అట్లాంటి బతుకు బతకొద్దు. క్రైస్తవులంగా మనది అలా.